ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల పాదపద్మాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిన నా గురువుల పాదపద్మాలకు, నాకు ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి పాదపద్మ నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, సాక్షాత్కారం పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మాస్టర్స్, మనందరం కూడా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారి గురించి మరి ఈ పుస్తకంలో తెలుసుకుంటున్నామండి. మనం 4వ అధ్యాయం యోగి గోపాల స్వామి దర్శనం అన్న చాప్టర్ లో ఉన్నాము. మరి ఇప్పటి వరకు 3 అధ్యాయం చక్కగా పూర్తి చేసుకున్నాము. ఈ అధ్యాయం ఈ రోజుతో మరి ముగుస్తుందండి. మిగతాది కొనసాగిద్దాం. చక్కగా ఆయనకి వారి స్నేహితుల బావగారి ద్వారా ఆ యోగి గోపాలస్వామి దర్శనం జరిగింది. అక్కడి నుంచి ఆయన యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరిగాయి, ఆయనకి కలలో వచ్చిన విషయాలు అవి చక్కగా మరి కొన్ని కొన్ని విషయాలని మనతో పంచుకోవడం అనేది జరిగింది. ఇంకా కొంచెం ఉందండి, అది తెలుసుకుందాం. మరి యవ్వనంలో గోపాల పిళ్ళై విచిత్రమైన స్థలంలో అంటే మనకి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఆ గోపాల స్వామి యొక్క ఆయన జీవితం గురించి మనకి ఈ చాప్టర్ లో తెలియజేయడం జరిగిందనమాట. ఆయన కూడా చిన్నప్పుడు మరి చిన్నప్పటి నుంచే ఆయన పేరుగా ఉండటం, వారి యొక్క బాల్యం నుంచి కూడా వారి అన్నగారు మరి ఆయనకి ఎటువంటి ఇష్టమైన పనులైతే అవే చేయమని వారు, ఏది కూడా ఆయనకి వ్యతిరేకంగా చేయొద్దు అని చెప్పేవారు కదా. ఎందుకంటే ఆయన్ని ఒక పిళ్ళై కుటుంబం అన్నమాట. ఆయన చిన్నప్పటి నుంచి కూడా చాలా డిఫరెంట్ గా ఉండేవారు. ఆయన ఒక పోర్టు హై స్కూల్లోనే చదివేవారు. కానీ ఆయనకి ఎంత చదువుకున్నా కూడా గంటలు గంటలు కళ్ళు తెరిచి ధ్యానం చేసేవారు. అలాగే తరచుగా సమాధిలోకి కూడా ఈ యొక్క గోపాలస్వామి వారు వెళ్ళేవారు అనమాట. ఆయనకి 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడే ఆయన యొక్క వెన్నును, అంటే ఆయన యొక్క వెనకాల వెన్నుపూసను చక్కగా విలువగా వెనక్కి ఉండగా రాసి పెట్టేస్తే మధ్యాహ్నపు సూర్యుడిని సుట్టిగా చూస్తూ ఆయన కూర్చునేవారంటండి. మరి ఇలాంటి విషయాలు ఆయన చిన్నప్పటి నుంచే మరి ఆయన అలాంటి సాధనలన్నీ చేశారు అంటే అలాంటి వాళ్ళందరూ కూడా కారణ జన్మలే కదా.
ఆయన తల్లి మరి బాగా కష్టపడి చదవమని ఒప్పించడానికి చాలా ప్రయత్నించేవారు. ఎందుకంటే ఈయన ఏమనేవారు, నేను కావాలనుకుంటే సులువుగానే పాస్ అవ్వగలను, కానీ ఎందుకు ఎలా అయినా నేను డబ్బు కోసం కానీ లాభం కోసం కానీ పని చేయనని నేను నిర్ణయించుకున్నాను అని నన్ను ఎవరో ఒకళ్ళు ఎప్పుడు కనిపెట్టుకునే సాగుతారు, అలాంటప్పుడు నేను ఇంకా డబ్బు సంపాదించడం ఎందుకు అని ఈయన చెప్పేవారు అనమాట. తర్వాత ఏం చేశారు, అలా వాళ్ళ అమ్మగారు చెప్పాక స్కూల్ మానేయడం కూడా జరిగింది. ఓకే, తర్వాత ఈయన ఎక్కువగా విచిత్రమైన స్థలాల్లో తిరగడానికి ఇష్టపడేవారు కదా, అది ఇప్పుడు తర్వాత కంటిన్యూ చేసుకుందామండి. ముట్టతరం దాటిన తరువాత పుంతార దగ్గర పూర్తిగా అంటే నిర్జనమైన, అంటే ఎవ్వరూ తిరగని ప్రదేశం అండి, ఒక అడవి ప్రాంతం ఉందంటండి. అది ఒక్కొక్క సమయంలో సెంట్రల్ జైలుకు తాలూకా తలారి ఉరితీసిన హంతకుల శరీరాలను పడేయటానికి ఆ ప్రదేశాన్ని ఉపయోగించేవారు. అది కాకుండా ప్రభుత్వం వారి శవాగారం నుంచి అనాథ శవాలను, కుళ్ళిపోయిన శవాలను కుప్పలుగా పోసే భూమిగా ఉపయోగించేవారు. ఇక్కడ ఒక మధ్యాహ్నం గోపాలస్వామితో కలిసి వెళ్తూ బాగా ముడతలు పడ్డ ఒక ముసలివాణ్ణి అతను చూశాడంటండి. అతని జడలు కట్టిన జుట్టుంది, కాలిపోతున్న ఇసుక మీద పూర్తిగా నగ్నంగా కూర్చుని ఉన్నాడు అతను. గోపాల పిల్లై ఆ వింత మనిషి ఒకళ్ళనొకళ్ళు కౌగలించుకున్నారు. ఇవి పిల్లైని ఓ చింత చెట్టు నీడలో వేచి ఉండమని చెప్పి వాళ్ళిద్దరూ దూరంగా ఉన్న తాడి చెట్ల తోపులోకి ప్రవేశించారు. ఒక గంట తర్వాత చూసి చూసి అలసి బాగా ఆతృతతో ఉన్న ఈవి పిళ్ళై ఆ తోటకు వెళ్ళారు. వాళ్ళిద్దరూ ఒకళ్ళు పక్క ఒకళ్ళు గాఢ నిద్రలో ఉన్నట్టుగా పడుకుని ఉండటాన్ని చూశారు. అతను కొంచెం దగ్గరగా వెళ్ళగానే వాళ్ళు అదిరినట్టుగా కపాలున పైకి లేచారు. గోపాల పిళ్ళై తరువాత ఈవి పిళ్ళైతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈవి పిళ్ళై చెప్పింది ఏంటంటే, గోపాలస్వామి ఆ వింత మనిషి ఒకరినొకళ్ళు తరచుగానే కలుస్తూ ఉండేవాళ్ళు. కానీ ఆ ముసలి మనిషి గురించి ఏ ప్రశ్నలు వేసినా నిశ్శబ్దమే జవాబుగా ఉండేది. చాలా ఏళ్ల తరువాత గోపాల పిళ్ళైని గోపాలస్వామి అంటూ ఆధ్యాత్మిక సాధకుల చిన్నపాటి బృందం పిలవడం మొదలుపెట్టిన సమయానికి ఆయన అర్ధరాత్రి క్లాసులు నడిపేవాడు.
ఆ క్లాసులు సిటీలోని హోమియోపతి వైద్యశాలలో నిర్వహించేవారు. సాధారణంగా ఇక్కడ వేదాంత సంబంధమైన గొప్ప సత్యాలను చర్చించేవారు. ఈ చర్చలన్నింటినీ సంకలనం చేసి అరుల్ మొజిగల్గా ప్రచురించారు. ఏకపాదం తదైకస్మిన్ విన్య సేదూరుని స్థితం ఇతరస్మిన్ స్థథాచోరుం వీరాసనమితీరితం. ఒక పాదాన్ని రెండో తొడ మీదకి, రెండో పాదాన్ని మొదటి తొడ మీదకి పెట్టి కూర్చోవడాన్ని వీరాసమని అంటారంట. పాదాన్ని తొడల మీద పెట్టాలన్నమాట, అది వీరాసనం. ఆ భంగిమ వేసేవారు పిళ్ళయ్య గారు అనమాట. చాలా ఏళ్ల తర్వాత గోపాలస్వామి మరో ఉనికిపట్టు సమాధి తోటం. ఈ ప్రదేశం శ్రీ రామదాస స్వామి వారి సమాధి. ఆయన జలంధర్ యోగి హరిహర బ్రహ్మశాస్త్రి గారికి గురువు. శాస్త్రి గారు ట్రావన్కోర్ మహారాజు ఐలం తిరునాళ్ పాలించిన కాలంలో ఉండేవారు. ఆ సమాధిని జీవ సమాధిగా చెప్పేవారు. అంటే తనకు తానే ఒక యోగి బతికుండగానే సమాధిలోకి ప్రవేశించిన తరువాత ఆ గురువు గారి సూచనలను బట్టి అతని శిష్యులు దానిని మూసివేస్తారు. సమాధి తోటం అనేది గోపాలస్వామి సాంప్రదాయక పూజలను చేసిన చివరి ప్రదేశం. తనకు బాగా సన్నిహితులైన అనుయాయులకు అది ఆయన అక్కడి చివరిసారిగా వెళ్ళడమని చెప్పాడని చెబుతారు. ఆ మర్నాడు ఆయనకు పొత్తి కడుపులో విపరీతమైన బాధ పుట్టింది. మరో రోజున ఆయనకు ఆపరేషన్ చేశారు. చాలా బతిమాలుగా ఆయన ఆ ఆపరేషన్కి అయిష్టంగానే ఒప్పుకున్నాడు. శస్త్రచికిత్స చేయడం జరిగితే అది మళ్ళీ చేయాల్సి వస్తుందని చెప్పాడు ఆయన. ఆయన జోస్యం చెప్పినట్టుగానే శస్త్రచికిత్సకుడు రెండో శస్త్రచికిత్స అవసరమని నిశ్చయించాడు. ఆ రెండో శస్త్రచికిత్స కోసం వేచి ఉన్న సమయంలో గోపాలస్వామి గారు పక్క మీద కూర్చుని గాఢంగా ఊపిరి పీల్చి వెనక్కి పడిపోయారని చెబుతారు. ఆయనను చూసేవాళ్ళు ఆయన గాఢ సమాధిలో ఉన్నాడని అనుకున్నారు. ఆయనను శస్త్రచికిత్సాలయంలోకి చక్రాల బండిలో తీసుకెళ్లేసరికి ఆ శస్త్రచికిత్సకుడు మత్తు మందు ఇచ్చి తాత్కాలిక చేతనత్వాన్ని మరుగుపరిచేవాడు. ఇద్దరూ అతను చనిపోయాడని స్వీకరించారు. ఆ రోజు 1960వ సంవత్సరం మార్చి 8. ఆ రోజున 1960 సంవత్సరంలో మార్చి 8న గోపాలస్వామి గారు పరమపదించారని. యోగులు వాళ్ళు ఎటువంటి పనుల మీద అయితే వస్తారో ఆ పనులు పూర్తి చేశాక ఈ దేహాన్ని వదిలి వాళ్ళ యొక్క లోకాలకు వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే కదా. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నేను ఈ యొక్క పుస్తకాన్ని మీకు వివరించే సమయంలో ఎటువంటి అక్షర దోషాలు దొర్లినా నన్ను హృదయపూర్వకంగా క్షమించండి. మానవ తప్పిదాలు ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా ఏదో ఒకటి జరుగుతుంది. ఇది నేను కావాలని చేసేది మాత్రం కాదు. అందరూ కూడా సహృదయంతో నన్ను మన్నించండి. ఈరోజు గోపాల స్వామి దర్శనం అనే చాప్టర్ కంప్లీట్ అయింది. రేపు మనందరం కూడా 5వ అధ్యాయం భగవద్ధాన్మోత్తుడైన ఒక సూఫీ గురించి తెలుసుకుందామండి. మరి అప్పటి వరకు అందరికీ కూడా సెలవు. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలని కమెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఇది మీకు నచ్చినట్లయితే ఇంకొకరికి కంపల్సరీ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. రేపు కలుసుకుందాం. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు.